ఏ వదిలేయండి, ఏ వదిలేయండి, ఏ గొడవ వద్దు, ఏ గొడవ వద్దు, ఏ బాబు, ఏ బాబు మీరు ఎవరు డిస్టర్బ్ కావద్దు, ఇక్కడ రండి, ఏ ఇక్కడ రండి, ఏ ఇక్కడ రండి. పోలీసులు తీసుకుంటారు, పోలీసులు తీసుకుంటారు, మీరు రండి, మీరు రండి, గొడవ వద్దు రండి, గొడవ వద్దు రండి. మనం పోతుంటే ఓ అమ్మ ఏమైతుంది తెలుసా, రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేసి ప్రజల్లోకి పోతే అన్యాయం జరిగింది, మునుగోడు ప్రజలకు మోసం చేసిందని చెప్పి ప్రజల్లోకి పోతే ఆయన నెంబర్ పోతారని చెప్పి ఇటువంటి తాగిపిచ్చి 10 మంది కుక్కలు పంపిస్తుంది, బోబో అంటుండ్రు. 10 మంది కుక్కలు వచ్చి బోబో అంటున్నాయి. ఏ మీరు పోవద్దు, ఇక్కడ పోవద్దు, మీరు ఇక్కడ పోవద్దు మీరు.